రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు ఏం జరుగుతున్నాయా అనే విషయాన్ని హోంమంత్రి అనితకు ఏమాత్రం తెలియదని మాజీ మంత్రి అంబటి రాంబాబు స్పష్టం చేశారు. పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో ఆర్పి సీమరాజులపై ఫిర్యాదు చేసేందుకు ఆయన వచ్చారు. మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డితో కలిసి వారిద్దరిపై ఫిర్యాదు చేసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. హోంమంత్రి కేవలం మైకుకు హోంకే పరిమితం తప్ప రాజకీయాల్లో ఏం జరుగుతుందనే విషయాన్ని ఆమెకి తెలియదని అంబటి విమర్శించారు.
ఆర్పీ అయినా, ఆ సీమరాజు అని ఆయన ఎవరైనా, ఇంకా ఎంతమంది ఉన్నా చట్ట ప్రకారం ప్రవర్తించవలసిందే. చట్ట ప్రకారం ప్రవర్తించకపోతే పోలీసులు వారి చేతిలో ఉన్నారనో, హోంమంత్రి గారు లోకేష్ గారు కాపాడతారనో మీరు అనుకుంటే అది మీ పిచ్చి భ్రమ. వీటన్నిటికన్నా మించి న్యాయస్థానాలు ఉన్నాయి. న్యాయస్థానాల నుంచి కూడా మేము ఆర్డర్స్ తీసుకొస్తాం చట్ట ప్రకారం కరెక్ట్ కాబట్టి. న్యాయస్థానం ఆదేశం ఇచ్చిన తర్వాత ఎవరైనా కిరాక్ ఆర్పీనైనా ఇంకోళ్ళైనా నన్నైనా నిన్నైనా ఎవరి మీదైనా కేసు పెట్టవలసిందే. దాన్ని ఏదో రుచి చూపించేటటువంటి ప్రయత్నమే ఇది చేస్తున్నాం. కాకపోతే ఒక రోజు అటు ఇటు కావచ్చు, రెండు రోజులు అటు ఇటు కావచ్చు, కానీ చట్ట ప్రకారం వారు శిక్ష పడక తప్పదు అని మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. దాన్ని నిరూపిస్తానని కూడా చెప్పదలుచుకున్నాను.
ఇటీవల హోమ్ మినిస్టర్ గారు గుంటూరు ఆఫీస్కి వచ్చినప్పుడు, గుంటూరు ఎస్పీ ఆఫీస్కి వచ్చినప్పుడు ఏదైతే ఎస్పీ వైసీపీ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్స్కి మేము రసీదులు ఇస్తున్నాము.
ఈ మధ్యన హోంమంత్రి గారు గుంటూరు వచ్చినప్పుడు మేము తెలుగుదేశం వారు ఇచ్చినా, వైసీపీ వారు ఇచ్చినా, ఎవరిచ్చినా కంప్లైంట్స్ రిజిస్టర్ చేస్తాం అన్నారు. తేలిపోతుగా. నేను ఐదు ఇచ్చా, ఐదు ఇచ్చా ఇందాక చెప్పాగా. ఐదు ఇస్తే ఒకటి కూడా రిజిస్టర్ చేయలే. ఎప్పుడు పదకొండో నెలలో ఇచ్చా. జనవరిలో కోర్టుకు వెళ్ళా. జనవరి ఫస్ట్ ఫస్ట్ తారీఖున వెళ్తే నాలుగో తారీఖు రిజిస్టర్ చేశారు కోర్టుకు వెళ్ళిన తర్వాత. అంటే కోర్టుకు వెళ్తే తప్ప వాళ్ళు రిజిస్టర్ చేయటం లేదు అని చెప్పడానికి నాదేగా ఉదాహరణ. అంతకన్నా ఏం కావాలి చెప్పండి హోంమంత్రి గారికి. ఆమెకు తెలియదు పాపం. హోంమంత్రి గారికి హోంశాఖలో ఏం జరుగుతుందో ఆమెకు తెలియదు, లోకేష్కి తెలుసు. ఆమె మైకు ముందే హోంమంత్రి తప్ప నిజానికి హోంమంత్రి కాదు. హోంలో హోము, ఇక్కడికి వచ్చిన తర్వాత మైకు ముందు. ఆమెకి ఏమీ తెలియదు పాపం. తెలియని ఆమె గురించి నేను కామెంట్ చేయటం కూడా మర్యాద కాదు. ఆమెకు అసలు ఏ కేసు రిజిస్టర్ అవుతుందో, ఏ కేసు రిజిస్టర్ అవ్వట్లేదో, ఎవరిని అరెస్ట్ చేస్తున్నారో, ఎవరిని అరెస్ట్ చేయట్లేదో, ఏ కంప్లైంట్స్ వస్తున్నాయో, ఎవరిని ట్రాన్స్ఫర్ ఎక్కడ చేస్తున్నారో పాపం ఆమెకు తెలియదే తెలియదు. ఆమెను చూసి జాలి పడాలనిపిస్తుంది, అంతకు మించి ఏం లేదు.
మీ సమస్యల్ని పోలీసులు పరిష్కరించకపోవటం లేదు కాబట్టి మీరేమైనా ప్రైవేట్ కేసులు ఏమన్నా వారి మీద?
అసలు ప్రైవేట్ కేసులు వేయవలసినటువంటి అవసరం లేదు.
పోలీసుల చేతే కేసు రిజిస్టర్ చేయించుతాము. చట్టం ఆ విధంగా చెబుతుంది. ఒక క్రిమినల్ కేసుని ప్రైవేట్ కేసులు వేయవలసినటువంటి అవసరం లేదు, చట్టం ఆ విధంగా చెబుతుంది. ఒకటే ఒకటి మరొకసారి నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి తెలియపరుస్తున్నా, పోలీస్ స్టేషన్లో ఏదైనా ఒక కంప్లైంట్ ఇస్తే అది కాగ్నిజబుల్ అఫెన్స్ అయితే రిసీద్ ఇవ్వాలి. కాగ్నిజబుల్ అఫెన్స్ కాకపోయినా రిసీద్ ఇవ్వాలి. మాకు ఇచ్చారు ఇప్పుడు రిసీట్, దీని మీద ఎక్నాలెడ్జ్ చేసి దాన్ని ఇమీడియట్గా రిజిస్టర్ చేయాలి. రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఇన్వెస్టిగేషన్లో ఫాల్స్ వస్తే తీసేయాలి. రిజిస్టర్ చేయకోకుండా మేము తప్పుకుంటామంటే మాత్రం అది చట్ట వ్యతిరేకం. Any case must be register, crime number ఇవ్వాలి, డైరీలో నోట్ చేసుకోవాలి. ఇది చట్టం. చట్ట ప్రకారం వ్యవహరించని ఏ పోలీసు అధికారినైనా శిక్ష పడేటట్టు చేస్తాం. That is the beauty of law, that is the beauty of constituency constitution. కాబట్టి ఎవరైనా ఎంత పెద్ద ఆఫీసర్ అయినా ఖచ్చితంగా కంప్లైంట్ ఇచ్చిన తర్వాత రిజిస్టర్ చేయకపోతే దాని మీద చాలా సీరియస్ యాక్షన్ ఉంటుంది. ఇవాళ ఇమీడియట్గా జరగకపోవచ్చు, కోర్టుకు వెళ్తాం, న్యాయస్థానాల్లో వాటిని ఆదేశాలు తీసుకొస్తాం, ఆ విధంగా ఫైట్ చేస్తాం. ఆ ఫైట్ చేసే శక్తి మాకుంది, ఆ ఫైట్ చేసే గుణం మాకుంది. చివరి దాకా కూడా ఇది పోరాడతామని ఈ సందర్భంగా మనం ఇచ్చాను. నాలుగు రిజిస్టర్ చేశారు, అది కూడా కోర్టుకు వెళ్ళిన తర్వాత, న్యాయస్థానానికి వెళ్ళిన తర్వాత రిజిస్టర్ చేశారు. ఒకటి రిజిస్టర్ చేయలేదు, దాని మీద వారు కౌంటర్ వేశారు, దాని మీద మేము ఆర్గ్యుమెంట్ చెప్తున్నాం. నేనే స్వయంగా వెళ్ళి మళ్ళా ఈ రోజున మళ్ళా రెండు కంప్లైంట్స్ ఇచ్చాను వారిద్దరి మీద. వారి మీద కూడా యాక్షన్ తీసుకోకపోతే తర్వాత ప్రొసీడ్ అవుతామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. టోటల్గా నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, సోషల్ మీడియాలో తెలుగుదేశం ప్రోత్సాహంతో ఎవరైతే అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారో వారిని చట్టబద్ధంగా శిక్షించేంత వరకు ఈ పోరాటం సాగుతుందని గతంలో కూడా మేము కంప్లైంట్స్ ఇచ్చామని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఇది మా సుదీర్ఘమైన పోరాటం. ఈ పోరాటం చివరికంటూ సాగుతుందని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.